నేను జగదేకవీరుడు అతిలోకసుందరి చూశాను. ఆ సినిమాకి రేటింగ్ ఎలా ఇస్తాము? It's like an iconic cinema కదా, old movie. So I'm really happy that the film is perform. నా చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు మళ్ళీ చూస్తాను. I'm extremely happy. Yeah, చాలా ఎంజాయ్ చేశాను. I think present కాదు కదా, నెక్స్ట్ ఇంకో 100 ఇయర్స్ అయినా సరే మళ్ళీ ఈ సినిమా మళ్ళీ వేసినా మళ్ళీ హిట్ అవుతుంది.
So happy to see this again, and we really miss Sridevi garu a lot. And Chiranjeevi అట్లనే ఉంటే చాలా బాగుంటుండే అనిపించింది. Thank you so much.
Super sequel తీయమని చెప్పాం, అలాగే ట్రై చేద్దారని చెప్పారు. సూపర్. అందులో జాన్వీ కపూర్, రామ్ చరణ్ పార్ట్ 2 సీక్వెల్ చేస్తే ఆ వేరే లెవెల్ సూపర్ ఉంటుంది. జగదేకవీరుడు అతిలోకసుందరి నిజంగా ఎప్పటికీ అది గ్రీనే గ్రీన్ గ్రీన్ ఎవరు.
ఏం చెప్తారు ఈ జనరేషన్ వాళ్ళకి ఈ సినిమా?
ఈ జనరేషన్కి కాదు, ఏ జనరేషన్ కైనా సరే జగదేకవీరుడు అతిలోకసుందరే ఇంకా ఒక స్వీట్ మెమరీ అంతే.
అంటే అప్పుడు ఇప్పుడు ఏం తేడా ఉంది మూవీలో?
డిఫరెన్స్ ఏమి అనిపిస్తుంది?
డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా మీకు?
అప్పుడు చూసిన సరే ఇప్పుడు అది ఇప్పుడు కూడా అది ఓల్డ్ మూవీలా అనిపిస్తుంది. ఎప్పటికీ అది కొత్త ట్రెండే, అది ఎప్పుడు ట్రెండ్ సెట్టర్ మూవీ.
మరి వింటేజ్ మెగాస్టార్ గారు ఎలా అనిపించారు?
ఎవరు?
వింటేజ్ మెగాస్టార్ గారు అంటే అప్పుడు చూసారు కదా, ఇప్పటికీ అప్పటికి ఏమన్నా?
మెగాస్టార్ ఎప్పటికైనా మెగాస్టార్, అప్పుడేటి ఇప్పుడేటి ఎప్పుడైనా సరే మెగాస్టార్. భూలోక వీరుడే ఎప్పటికీ ఇంకా అతను మెగాస్టార్ అంతే. ఓకే.
సూపర్ అసలు. ఇలాంటి మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాము. ఇలా ఒక బుక్ మార్క్ ఉన్న మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాం. రాఘవేంద్రరావు గారి మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాం. ఇంకా చెప్పి.
Jagadeka Veerudu Athiloka Sundari 365 days housefull, full collection. Almost 10-15 times థియేటర్కి వెళ్ళి చూసాము. మళ్ళీ ఇవాళ మా అమ్మాయిని తీసుకుని సినిమాకి వస్తే అంత ఎగ్జైటింగ్. అమ్మాయి అది పడిపోయిందా సరే, చాలా ఎక్సైటెడ్గా ఉంది. చిరంజీవి చిరంజీవే, ఇప్పటికీ మెగాస్టార్. చాలా జై చిరంజీవా.
అంటే 2 చేస్తే ఎవరు బాగుంటుంది?
ఇంకా
2 జగదేక అతిలోక సుందరి 2 పార్ట్ 2 చేస్తే బాగుంటుందా?
రామ్ చరణ్కి శ్రీదేవి వాళ్ళ అమ్మాయితో తీద్దాం అనుకుంటున్నారు కదా, జాన్వీ కపూర్.
జాన్వీ కపూర్ ఎట్లా చూస్తారా మరి అప్పుడు మీరు సినిమాని?
మనము అసలు టిఎఫ్ఐ అండి, చూడాలి తప్పదు కదా. ఏ తెలుగు సినిమా అయినా ఎంకరేజ్.
ఎట్లా 35 ఇయర్స్ తర్వాత వచ్చిన సినిమా ఎట్లా పాత సినిమా లెక్క కొడుతుందా లేకుంటే ఏమైనా కొత్తదనం ఏమైనా?
సినిమా కొంచెం అంటే మనం అంతా ఇప్పుడు హెచ్డి ప్రింట్లకు అలవాటు పడిపోయాము, ఫోన్లలో కూడా హై క్వాలిటీలో చూస్తున్నాం. కొంచెం ప్రింట్ డల్ అనిపించింది, కానీ చిరంజీవిని చూస్తుంటే ఏదైనా చూడొచ్చు.
ఏమైనా సాంగ్ పాడగలుగుతారా?
శ్రీదేవి సూపర్. సాంగ్ నే పాడలేనండి. Thank you.
తీయాలని మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ గ్యాంగ్ లీడర్ కూడా మళ్ళీ
గ్యాంగ్ లీడర్ కూడా విజయశాంతితోని తీయాలని కోరుకుంటున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు హెడ్ఏక్ అనేది తెలియదు, పీస్ఫుల్ ఉంది మైండ్ అంతా, చాలా బాగుంది.
ఎట్లా 35 ఇయర్స్ తర్వాత వచ్చింది కదా మూవీ, మొత్తం మధ్యలో
మా 90లో నా మ్యారేజ్ అయింది, అప్పటి పిక్చర్ ఇది. 35 ఇయర్స్ మొన్ననే.
ఎట్లా కొత్తగా చూసినట్టు అనిపిస్తుందా?
చాలా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది.
ఎట్లా ఫ్యాన్స్ ఎంజాయ్ చేశారా లోపల? ఎట్లా
చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. మా వెనక రాఘవేంద్ర సార్ కూర్చున్నారు మా బ్యాక్ సైడ్, ఆయనతో కూడా ఫోటో దిగినాం, ఆయనతో కూడా చాలా బాగా సంతోషం అనిపించింది.
ఎట్లా అనిపిస్తుంది సార్తో కూడా, సార్తో ఈ సినిమా చూడడం ఎలా అనిపిస్తుంది?
ఎందుకు అసలు అంత పీస్ఫుల్ మైండ్ మంచిగా ఉంది. దా.
జాన్వీ గారు తీస్తే బాగుంటుంది కలిసి అని చెప్పి చాలా
బావుంటది.
అంటే అవును. అంటే అదొక ఫీల్. వాళ్ళ పిల్లలు కాబట్టి మళ్ళీ వాళ్ళే చేస్తే బావుంటుందనేది మన ఫీలింగు.
అదే.
డెఫినిట్‌గా ఈ తరం డైరెక్టర్స్ చాలా టాలెంటెడ్. తీస్తారు. బట్ ఏంటంటే we can not compare to the original.
అది.
And it is we should not also. మనం కంపేర్ చేస్తా కూర్చోకూడదండి. ఎందుకంటే యాస్ ఇండివిడ్యువల్స్ వాళ్ళు డిఫరెంట్, వీళ్ళు different. We have to enjoy these people's talent differently. అంతే. Thank you అండి.
Thank you అండి. థాంక్‌ఫుల్‌గా ఉంది. శ్రీదేవి గారు అందం చెప్పొద్దు. చిరంజీవి గారు పర్ఫార్మెన్స్, శ్యామిలి, శాలిని అందరూ చేశారండి. ఆ సినిమాలో ఒకటే ఒకటి బాధేసింది ఏంటంటే, ఆ స్క్రీన్ మీద చూసేటప్పుడు చాలామంది లేరు ఇప్పుడు.
లేరు.
అల్లు రామలింగయ్య గారు, రామిరెడ్డి గారు వీళ్ళందరూ, వాళ్ళందరితో నేను కూడా చేశాను. వాళ్ళు ఈవేళ రోజున లేరు అనేది కొంచెం బాధ అనిపించింది వాళ్ళని చూస్తే. అదే కొంచెం ఫీల్ అయ్యాను గానీ సినిమా అంతా సూపర్ ఎంజాయ్‌మెంటు. అలాంటి సినిమా రావాలంటే మళ్ళీ డైరెక్టర్లు చాలా బలంగా పూనుకోవాలన్నమాట. అలాంటి కథ గాని, అలాంటి పర్ఫార్మెన్స్.
ఈ తరంలో అలా మళ్ళీ ఆ మూవీని రిలీజ్ చేయాలి. అలా ఎవరు యాక్ట్ చేయగలుగుతారు?
ఇంకేముంది, అదే చిరంజీవి గారు అబ్బాయిను, శ్రీదేవి గారు అమ్మాయి చేస్తే బావుంటుందనిపిస్తుంది నాకైతే.
ఓకే.
ఎందుకంటే కొంచెమైనా ట్రై చేస్తారు. అమ్మలా చేయడానికి, ఆయనేమో నాన్నలా చేయడానికి.
నాన్నలాగా
అంటే వేరే వాళ్ళంటే కొంచెం అంత ఇన్వాల్వ్ అవ్వరు కదా!
Yes.
ఇంట్లో మనుషులు కాబట్టి వాళ్ళు చేస్తారేమో అని ఒక అనిపిస్తుంది నాకైతే.
అండ్ జనాలు కూడా యాక్సెప్ట్ చేయడం కష్టంగా ఉంది.
కష్టం.
ఇక్కడ ప్రాబ్లమే యాక్సెప్టెన్స్.
అంతే. అవును.
మనకి సర్టెన్ స్టాండర్డ్ ఆఫ్ ఇది ఉంటది.
హ్మ్.
కొన్ని పర్సెప్షన్స్, కొన్ని ఇవి ఉంటాయి అన్నమాట, ఎక్స్‌పెక్టేషన్స్.
అదే. అదే.
అవి రీచ్ అవ్వాలంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళ పిల్లలే చేస్తే బెటర్‌గా ఉంటదని జనాల ఉద్దేశం.
అని అనుకుంటాం అంతే.
అండ్ మిగతా వాళ్ళు జస్టిస్ చేయలేరా అనేది చేస్తేనే కదా తెలుస్తుంది ఎవరైనా.
అదే కదా! అదే కరెక్ట్.
బట్ ఎనీవేస్ అది జనాల యాక్సెప్టెన్స్‌తో ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి ఉంటున్నారు.
Thank you.
Madam.
Thank you.
అవునవును. అండ్ ఎగ్జైటెడ్‌గా ఉన్నా మూవీకెళ్ళే ముందు. నచ్చింది నాకు బాగా మూవీ.
ఏం నచ్చింది మూవీలో?
అంటే కంటెంట్ అంతా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి. శ్రీదేవి యాక్టింగ్ కూడా బాగుంది చాలా.
ఉండొచ్చు. ఇప్పుడు చూసినప్పుడు అయితే మాత్రం నాకు ఏదో ఇప్పుడే కొత్తగా మూవీ చేసి ఇప్పుడే రిలీజ్ చేసినంత హ్యాపీ ఫీల్ అయితే వచ్చిందండి మూవీలో. సారీ అండి. హాయ్ చందు. ఆల్మోస్ట్ అలా. సో
మేడం, ఇప్పుడు 3D 4K convert చేసేసారు కదా, సో క్వాలిటీ పరంగా కానీ ఎక్స్పీరియన్స్ అంతా ఎట్లా అనిపించింది?
అవునండి. నేను 3D చూడలేదండి, సారీ, నేను 2Dలోనే చూశాను. కానీ నేను అంటే కొన్ని ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్లో ఏంటంటే 3D పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అనేసి అని చెప్పి విన్నాను. బట్ నాకైతే ఫస్ట్ అయితే 2Dలో చూద్దాము, దాని తర్వాత టైం కుదిరితే మళ్ళీ 3Dలో కూడా ఒకసారి చూద్దాం అనేసి అని చెప్పి.
అంటే ఓవరాల్ గా అప్పటికి ఇప్పటికి ఏ విధంగా ఎక్స్పీరియన్స్ చేశారు థియేటర్లో సినిమా?
థియేటర్లో అప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడడం నేను.
ఓకే.
సో
పార్ట్ 2 ఓకే. మరి పార్ట్ 2 రామ్ చరణ్ గారు చేస్తే బాగుంటుంది, లేకపోతే పవర్ స్టార్ గారు చేస్తే బాగుంటుంది?
చెప్పు. ఏ ఇది మరీ టూ మచ్ అయ్యా.
సరే, పార్ట్ 2కి అయితే నాకు తెలిసి రామ్ చరణ్ గారే బెస్ట్ అండి.
ఓకే.
హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారు?
ఇంకెవరు, జూనియర్ శ్రీదేవి గారే, జూనియర్ శ్రీదేవి గారే. సో అది ఇంకా yeah, thank you so much అండి.
నేను అడుగుతాను.
ఇప్పుడు కాలం అంతా క్యాష్లు అవి ఇవి చూసుకొని సినిమాలు హిట్ చేస్తున్నారే కానీ స్టోరీ ప్రకారంగా కానీ సాంగ్స్ కానీ ఏమీ పెద్దగా అయితే అనిపించలేదు. కానీ అప్పట్లో చాలా ఐకమత్యంగా ఉండింది. వేరే డైరెక్టర్స్ కూడా వచ్చి మూవీస్కి ఏంటి రైటర్స్ కూడా వచ్చి చెప్పడం కానీ వాళ్ళు ఆ సలహాల్ని కూడా వాళ్ళు తీసుకుంటా అన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈగోస్ ఎక్కువ అయిపోయేసేసి ఎవరు ఒకరి సినిమాలు ఒకరు ఎవరు పట్టించుకోవట్లేదు. సో
మరి ఈ సినిమా సీక్వెల్ తీస్తే ఎవరు చేస్తే బాగుంటుంది?
రామ్ చరణ్ గారండి,
హీరోయిన్గా?
జూనియర్ శ్రీదేవి గారు, ఇంకా జూనియర్ చిరంజీవి గారు, జూనియర్ శ్రీదేవి గారు. Yeah, thank you.
Thank you.
మిమ్మల్ని చూసిన తర్వాత శ్రీదేవి గారు బతికొచ్చేదని నాకేం అర్థం అవ్వట్లేదు మేడం. నిజంగా మేడం ఫస్ట్ టైం మేడం భయ్యా, నిజంగా భయ్యా థియేటర్లో ఏడుస్తానే ఉన్నా, ఏడిచి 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 ఎక్కిపోయినాయి. దేవుడా చాలు మేడం, మేడం లోకం శ్రీదేవి మళ్ళీ రావడం చాలా ఆనందంగా ఉంది.
మేడం మీరు చెప్పండి, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది
నేను జగదేకవీరుడు అతిలోకసుందరి సినిమా థియేటర్ పుట్టా, నేను పుట్టా. అప్పుడు పుట్టిన తర్వాత ఈ సినిమా హిట్ అయిందంట, నాకు అది అర్థం కాల. కానీ ఈ రోజు నాకు అర్థమైంది, ఈ సినిమా 1000 కోట్లు దాటేసింది ఇది ఇప్పటికి. ఏది జగదేకవీరుడు అతిలోకసుందరి ఈ సినిమా 1000 కోట్లు దాటింది. ఇదంతా ఎవరి వల్ల? మా వల్ల, నా పుట్టడం వల్ల, తర్వాత మీరంటూ ఈ సినిమా రావడం వల్ల.
Chiranjeevi
మేడం? ఈ సినిమా పార్ట్ 2 చేస్తే ఎవరు చేస్తే బాగుంటుంది మేడం?
చూడండి మేడం, నేను
రామ్ చరణ్ గారండి, రామ్ చరణ్ గారు చేయాలా?
రామ్ చరణ్ గారు చేయాలి. రామ్ చరణ్ గారి పక్కన శ్రీదేవి కూతురు కానీ లేకపోతే మేడంనే పెట్టి చేయాలన్నమాట.
ఏమండి మరి కూతురుగా వద్దులేండి, నాకు రామ్ చరణ్ అత్తగా అయినా ఓకే, కానీ కూతురుగా ఏజ్ సహకరించాలి కదండి.
నిజంగా మేడం, మేడం లేదు మేడం, కూతురు కాదు మేడం, హీరోయిన్ మేడం మీరేను.
వద్దండి మనకంతా అంత వద్దు.
దయచేసి శ్రీదేవి ప్లేస్ లో ఈ మేడం పెట్టి చేయండి. ఫస్ట్ టైం మేడం నిజంగా శ్రీదేవి గారు మళ్ళీ వచ్చారు చేయండి.
ఇదేదో ట్రోల్ అయ్యేటట్టుంది, నాకు అర్థమవుతా ఉంది.
అయ్యా బాబా, ఈ సినిమా ఖచ్చితంగా ఈ సినిమాని మనందరం ఆడిద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి సినిమాలు ఈ రోజుల్లో ఎవరు చేయలేరని. కరెక్టే, ఈ రోజుల్లో ఇలాంటి సినిమాలు ఎవరు చేయలేరు. చిరంజీవి గారే చేయాలి, శ్రీదేవి గారే చేయాలి అంతే. మళ్ళీ ఇప్పుడు శ్రీదేవి గారు బతికి రావాలి, ఆమె లేదు కాబట్టి మేడమే చేయాలి. కాబట్టి నేను ఫైనల్ చెప్పేది అయితే దయచేసి ఈ సినిమాని అందరూ ఆదరించండి, అభిమానించండి.
మేడం మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది
మేడం జగదేక వీరుడు అతిలోక సుందరి పార్ట్
మేడం.
వరకు అంటే నేను పుట్టలేదు అప్పుడు. ఇప్పుడు ఆ సినిమా చూసినాక ఫస్ట్ అంటే నేను టీవీలో కూడా చెప్తుంటే విన్నా కానీ ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేను మళ్ళీ శ్రీదేవి వెళ్ళిపోతుందా ఉంటుందా అని చెప్పేసి మా పక్కన వాళ్ళని అడిగా. అయితే లేదు ఉంటుంది ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో నేను సినిమా అయితే రాఘవేంద్రరావు కూడా వచ్చారు, సార్ కూడా కలిశారు, అతను సార్తో కూడా ఫోటో దిగాను. చాలా బాగుంది సినిమా అయితే, ఫుల్ ఎంజాయ్ చేశాను.
ఈ సినిమా రీమేక్ చేయాలనుకుంటే ఎవరితో చేస్తే బాగుంటుంది మేడం?
రీమేక్ చేయాలి అంటే సాయిధరంతో చేస్తే బాగుంది అనిపిస్తుంది నాకు ఎందుకో. హీరోయిన్గా ఇప్పుడు ప్రజెంట్
జాన్వీ కపూర్ అనుకుంటున్నారు, మీరేమనుకుంటారు?
జాన్వీ కపూరా, జాన్వీ కపూర్ కంటే కూడా మన ఇది ఏమంటారు దాని ఆమె పేరు గుర్తు రావట్లేదు నాకు ప్రజెంట్ అయితే, పేరు గుర్తు రావట్లేదు. సరే ఇప్పుడు ఎవరితో చేసినా ఓకే.
మళ్ళీ దీనికి దర్శకత్వం ఎవరు వహించాలి? డైరెక్షన్
డైరెక్టర్ వచ్చేసి పూరి జగన్నాథ్ అయితే బాగుంటుంది ఏమో.
పూరి జగన్నాథ్ క్రేజీ కామన్.
అన్నీ okay sir, okay okay, right sir, thank you thank you thank you thank you sir.
Sir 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి.
ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు లాగా ఇప్పుడు ఈ సినిమాని రీమేక్ చేస్తే ఎవరు చేస్తే బాగుంటుంది?
అదే సార్ చెప్పాము, రామ్ చరణ్ కానీ మన ఎన్టీఆర్ కానీ చేయొచ్చు.
ఓకే, హీరోయిన్ మళ్ళా?
ఆమెనే శ్రీదేవి కూతురు.
ఆహా.
వాళ్ళ
అంటే మీరు మెగాస్టార్ గారికి ఇంత ఫ్యాన్ కావడానికి రీజన్ ఏంటి?
అయ్యో నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా ఆయన.
ఆ,
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అవే సినిమాలు, ఆయన సినిమాలే అన్నీ చూసాము.
ఆ, ఆ,
చిన్నప్పుడు చూసినా అంత జ్ఞాపకం ఉండవు, కానీ ఈ సినిమా అయితే నాకు బాగా జ్ఞాపకం.
ఆ, ఉమ్,
హైదరాబాద్కి రాగానే ఫస్ట్ చూసిన సినిమా ఇదే, చింతల్లో ఫస్ట్ సినిమా ఇది.
ఉమ్,
షాటాగీస్లో చూసామండి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
రూపాయిన్నర టికెట్ అంతే. ఇవాళ చూడండి టికెట్ రేట్ ఎట్లుంది, అయినా కూడా వదిలారు జనాలు.
మరి అప్పటి ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అనిపించిందా?
ఇప్పుడు ఇంకా బాగుంది సార్, కాకపోతే ప్రింట్ కొంచెం ఇదైంది కానీ చాలా బాగుంది.
ఆ, ఓకే. ఆ,
కొత్త ప్రింట్ అయితే మాత్రం బాగుంది.
ఉమ్. సినిమా మొత్తంలో మీకు ఎక్కువ ఇష్టమైన సీన్ ఏంటి?
ఏది లేదు, అన్నికి లేదు.
ఆ,
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ప్రతి డైలాగ్ మేము చెప్తా ఉన్నాం, పాప నవ్వుతా ఉంది, అరే ఏంది నువ్వు ఇంత బాగా చెప్తా.
ఆ.
అన్నిసార్లు చూసాం సినిమాని.
సాంగ్స్
అయ్యో అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య సాంగ్స్ మాటే వద్దు సార్.
చిన్న సాంగ్స్ కోసం అంత బాగున్నాయి సాంగ్స్.
సాంగ్స్ చాలా బాగుంది.
ఏదైనా డైలాగ్ చెప్తారా?
ఏ డైలాగ్ చెప్పాలి?
మానవా ఇది
మానవ అంటావా? మానవ కాదు.
చెప్పండి మేడం.
వంకాయ లేదండి.
ఏంటి తింగరబుచ్చి
వంకాయ సీన్ చెప్తున్నారు.
మానవ ఇది ఏమి అని
మానవా మానవా ఇది ఏమి?
దానిని వంకాయ అంటారు. దాన్ని నోట్లో పెట్టి అమ్ అమ్ అను అమ్ అనాలి అనాలి.
అమృతము లేదా మానవా?
ఉన్నది, ఇంతుంది, తీసుకురావాలనా? బయట దొరుకుతుంది దుకాణంలో.
యా, ఓకే సార్, ఓవరాల్గా సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, జన్మ ధన్యమైపోయింది. మళ్ళీ వస్తుంది అనుకోలేదు. రిలీజ్ అయింది, రీ రిలీజ్, దీనివల్లే వచ్చాము. ఎప్పుడైతే బుక్ my షోలో ఆన్ అయినాయో అప్పుడే తీసేసుకున్నాం మేము tickets. Okay, thank you sir, thank you, thank you.
నచ్చింది. చిరంజీవి గారు, శ్రీదేవి గారు యంగ్‌గా ఉన్నట్టే అనిపించింది.
ఆ డాన్స్ కానీ స్టైల్ కానీ ఎలా?
అన్నీ అలాగే ఉన్నాయి. ఎలా ఉంటుంది? బావుంది. చాలా బావుంది.
మేడం, ఇప్పుడున్న హీరోస్ ఆ స్టైల్ కాపీ కొట్టే ఛాన్స్ ఉందా మేడం? ఆ రేంజ్ చేసి చేయలేరా?
లేదు, ఎవరు చేయలేరండి. చిరంజీవి గారు ఎవరు చేయలేరు.
ఓకే
మెగాస్టార్ కదా! అంతే.
ఓకే అండి.
మేడం, అప్పటికి ఇప్పటికి ఎక్స్పీరియన్స్ అదే విధంగా ఉందా, ఏమైనా చేంజ్ అనిపించిందా మీకు?
ఆయన ఎప్పుడు అట్లా ఉంటారు కదా అని.
చరణ్ గారు చేస్తే బాగుంటుంది.
మనోజ్ ఓకేనా?
ఓకే, సాంగ్స్ అవన్నీ ఎట్లా అనిపించింది మేడం ఎక్స్పీరియన్స్?
బావున్నాయి. బావున్నాయి.
ఏదైనా డైలాగ్ చెప్తారా?
<chuckles>